అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. ఉమ్మడి పశ్చిమ, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో, అంటే 2021 సంవత్సరానికి ముందు గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వీళ్ళందరూ కూడా రాబోయే 2025 MLC ఎన్నికల్లో ఓటు వేయడం కోసం మీరు ఓటు నమోదు చేసుకోవాలని ఎన్నికల కమిషన్ వారు సెప్టెంబర్ 30 తారీఖున మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి నవంబర్ 6వ తారీఖు వరకు మనకు ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ఓటు నమోదు చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. మనకు నవంబర్ అయితే క్రాస్ అయిపోయింది 6వ తారీఖు. సో డేట్ అయితే మనకు ఎండ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో మీరు ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ఈ MLC ఓటుకి ఎలా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రాసెసింగ్ అంతా కూడా నేను 2 వీడియోలు చేసి పెట్టాను. ఒకసారి మీరు వెళ్ళి చూడండి మీకు అర్థం కాకపోతే. ఫ్రెండ్స్, మరి ఇదే సిచ్యువేషన్లో మనకు నవంబర్ 6వ తారీఖుతో డేట్ మనకు ఎండ్ అయింది కదా. మరి ఈ డేట్ అనేది మనకు అసలు పొడిగించారా లేదా, ఒకవేళ పొడిగిస్తే ఎప్పటి వరకు పొడిగించారని చాలామంది కూడా మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో, అలానే మనకు వాట్సాప్లో సో చాలామంది కూడా రిపీటెడ్గా మెసేజ్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఈరోజు ఈ వీడియో మనమైతే మరి ఈ MLC ఓటుకు అప్లై చేసుకోవడం కోసం మనకు డేట్ అనేది పొడిగించారో లేదో వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే నవంబర్ 6వ తారీఖున MLC ఓటుకి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు అప్లై చేసుకోవడానికి ఎన్నికల కమిషన్ వారు మనకు లాస్ట్ డేట్గా ప్రకటించారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది కూడా మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ ఏమిటంటే, బ్రదర్ MLC vote apply చేసుకోవడానికి చివరి తేదీ ఈ రోజే కదా, దయచేసి మాకు అప్లై చేసి పెట్టండి, మేము మీకు డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తామని చెప్పేసి నేను నైట్ 12 వరకు కూడా నేను మెలకుతో ఉండి వాళ్ళకి MLC ఓటుకి అయితే అప్లై అయితే చేయడం జరిగింది. సో కొంతమందికి అయితే అప్లై అయితే చేయలేకపోయాను, ఎందుకంటే టైం అనేది లేకపోవడం కారణంగా. మనకు 6వ తారీఖు ఎండ్ అయిపోయింది, 7వ తారీఖు అయితే వచ్చేసింది. సో నేనేంటంటే సో డేట్ ఎండ్ అయిపోయింది కదా, సో మనకు వెబ్సైట్లో అంటే CEO Andhra ఉంది కదా, ఆ వెబ్సైట్లో మనకు ఆప్షన్స్ అనేవి రిమూవ్ చేశారా ఇంకా అలానే ఉంచారని చెప్పేసి నేనైతే చెక్ చేశాను. మనకు ఆప్షన్స్ అన్నీ కూడా మనకు ఎనబుల్లోనే ఉన్నాయి. మనం ఏదైతే మనం అప్లై చేద్దాం అనుకున్న గ్రాడ్యుయేట్స్ సంబంధించి ఆ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. అంటే ఫామ్ 18 అనమాట. ఫామ్ 18 మనం గ్రాడ్యుయేట్స్ కావచ్చు, డిప్లొమాస్ కావచ్చు, మనం అయితే వాళ్ళకే సో మనం అప్లై చేస్తాం. కానీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఫామ్ 19 ఉంది కదా, దాన్ని మనం యూస్ చేసి MLC ఓటుకి అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత అన్నీ ఓపెన్ అవుతున్నాయి, ఏంటబ్బా అని చెప్పేసి నేనేం చేశానంటే మా లొకాలిటీలో ఉండే సచివాలయం ఏదైతే ఉందో అక్కడ నేనైతే వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత డిజిటల్ అసిస్టెంట్ అయితే ఉన్నారు. సో అతనికి చెప్పిన విషయాన్ని, సో అతను ఏం చెప్తున్నారంటే, బ్రదర్ మనకు ప్రస్తుతానికి 6వ తరగతి ఎండ్ అయిపోయింది, కానీ మనకు ఈ యొక్క డేట్ని మనకైతే పొడిగించారని చెప్పేసి అతను నాకు చెప్పడం జరిగింది. మరి మనకు ఎప్పటి వరకు పొడిగించారంటే డిసెంబర్ 5వ తారీఖు వరకు మనకైతే పొడిగించడం జరిగింది. మీరు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా. ఫ్రెండ్స్, మనకు డేట్ పొడిగించారు కదా అని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేయకండి, సో డిలే కూడా చేయకండి. ఒకవేళ మీకు కనుక అప్లై చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా అనిపించినట్లయితే మీరు మాకు వాట్సాప్లో పెట్టండి. సో డీటెయిల్స్ అనేవి మేము మీకు 100కు 100% మేమైతే అప్లై చేసి మీకు అక్నాలజ్మెంట్ రిసిప్ట్ మీకైతే పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇదైతే ఫ్రీ అయితే కాదండి, కాస్త ఛార్జెస్ అయితే ఉంటాయి. సో ఛార్జెస్ అంటే మీరు ఆఫ్లైన్లో సో మీకు ఛార్జెస్ అనేవి ఎక్కువ ఉంటాయి, మాకు ఆన్లైన్లో అంటే చాలా తక్కువ ఛార్జెస్ అయితే ఉంటాయి అనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో 2 వీడియోలు చేశాను. అంటే ఆ వీడియోలు ఎవరి కోసం అంటే బ్రదర్ అంటే నా దగ్గర సర్వీస్ చేసుకోకపోయినా సరే మీరు సెల్ఫ్గా మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, MLC ఓటుకి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, సో ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను 2 వీడియోలు చేశాను. మీరు ఆ వీడియో చూసి చేయండి. ఒకవేళ ఆ వీడియోస్ కనుక మీకు అర్థం కాకపోతే అప్పుడు మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకైతే అప్లై అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. అంతేకాదండి, సో నేను మన నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల అంటే ప్రతి మండలంలో కొన్ని క్యాంప్స్ కూడా పెట్టారు. అంటే పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఓటు నమోదు చేసుకోవడం కోసం, అంటే ఆఫ్లైన్ అనమాట. సో మనం ఏం చేస్తామంటే అక్కడ వెళ్ళిపోతాం. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత సో వాళ్ళు ఫామ్ 18 మనకి ఇస్తారు. సో ఫిల్ చేయమంటారు, దాన్ని మనం ఫిల్ చేసేస్తాం. సో ఆధార్ కార్డు, తర్వాత మన యొక్క ఏదైతే మన సర్టిఫికేట్స్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ ఇచ్చేస్తాం, మన యొక్క ఒక ఫోటో ఇచ్చేస్తాం, ఓటర్ ఐడి ఇచ్చేస్తాం, మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, అన్ని డీటెయిల్స్ అది ఇచ్చేస్తాం. వాళ్ళే గెస్టెడ్ సంతకాలు పెట్టించేస్తారు. ఆ అప్లికేషన్ వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఈవినింగ్ సో మాలాంటి షాప్స్ ఉంటాయి కదా, మాలాంటి షాప్ ద్వారా వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే మన co.andhra అనే వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది అనమాట. అంటే మీరు ఆఫ్లైన్లో ఇచ్చినా ఆన్లైన్లో ఇచ్చినా సరే సేమ్ ప్రాసెసింగ్ అండి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.